ఓరి కుళ్ళు, ఏం కుళ్ళుకుంటున్నావురా? పిలువమ్మా మ్యాంగోని పిలు. మ్యాంగో ఫ్రూటీ పిలువురా, మ్యాంగో ఫ్రూటీని పిలు. మిల్కీ మిల్కీ ఇట్రా, మ్యాంగో ఫ్రూటీని పిలు, రావాలి పిలు, మ్యాంగో ఫ్రూటీని పిలు. ఆడుకో నువ్వు కూడా వాటితోటి. పిలుస్తున్నాయిరా నిన్ను మిల్కీ, పిలుస్తున్నాయిదా? మ్యాంగో ఫ్రూటీ పిలుస్తున్నాయిదా నిన్ను? ఆడుకో నువ్వు, అటు వెళ్ళి ఆడుకోపో, అక్కడికి వెళ్ళి ఆడుకో. అటు సైడ్ వెళ్ళు, అక్కడ సైడ్ వెళ్ళిపో, నేను వీడియో తీస్తున్నా. వాటిని ఏమనొద్దు నువ్వు, సరేనా? చిన్న పాపలు కదా, ఏమనొద్దు, సరేనా? దా పిలుస్తున్నాయిరా, ఇట్రా నువ్వు, ఇట్రా ఫస్ట్, ఇక్కడ వెళ్ళు, పాపల దగ్గరికి వెళ్ళు, పాపలతో ఆడుకో.